Megastar చిరంజీవికి యాంగ్రీ యంగ్ మ్యాన్ రాజశేఖర్ కి మధ్య బాక్సాఫీస్ వార్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మొత్తం వీరి మధ్య ఇరవై ఒక్క సార్లు క్లాష్ ఏర్పడగా తొలిసారి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో రాజశేఖర్ సినిమాలోకి ఎంట్రీ ఇస్తూనే చిరంజీవితో తలపడ్డారు. కె రాఘవేంద్రరావు గారి డైరెక్షన్ లో చిరంజీవి నటించిన అడవి దొంగ సినిమా సెప్టెంబర్ పంతొమ్మిదిన రిలీజ్ అయింది. దీనికి ఎనిమిది రోజుల తర్వాత టి కృష్ణ డైరెక్షన్ లో సెప్టెంబర్ ఇరవై ఏడున రాజశేఖర్ వందే మాతరం సినిమాతో వచ్చారు. ఈ రెండు సినిమాలు కూడా బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని అందుకున్నాయి. ఇలా తొలిసారి క్లాష్ లో ఇద్దరు హీరోలు విజయాన్ని సాధించారు. ఇక రెండోసారి అదే ఏడాదిలో మళ్లీ క్లాష్ వచ్చింది వీరి మధ్య. ఈసారి ముందుగా రాజశేఖర్ ప్రతిఘటన సినిమాతో వస్తే చిరంజీవి విజేత సినిమాతో వచ్చారు. ముందుగా ప్రతిఘటన మూవీ అక్టోబర్ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో వచ్చి బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్ గా నిలిస్తే దానికి పన్నెండు రోజుల తర్వాత అక్టోబర్ ఇరవై మూడున ఏ కోదండరామిరెడ్డి డైరెక్ట్ చేసిన విజేత సినిమా కూడా బాక్సాఫీస్ వద్ద హిట్ మార్క్ ని అందుకుంది. ఇక మూడోసారి క్లాష్ పంతొమ్మిది వందల ఎనభై ఆరులో వచ్చింది. ఈసారి చిరంజీవి నుండి భారీ ఎక్స్పెక్టేషన్ తో మగధీరుడు సినిమా రాగా రాజశేఖర్ కాశ్మీరతో వచ్చారు. కె బాపినీడు డైరెక్షన్ లో మగధీరుడు మార్చి ఏడు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో రిలీజ్ అయ్యి బాక్సాఫీస్ వద్ద పరాజయం చూసింది. ఇక దీనికి రెండు వారాల గ్యాప్ తో మార్చి ఇరవై ఒకటిన రాజశేఖర్ నటించిన కాశ్మీర బాక్సాఫీస్ వద్ద కొంతమేర రాణించి సెమీ హిట్ గా నిలిచింది. ఇక నాలుగోసారి క్లాష్ చిరు చంటబ్బాయి సినిమాతో వస్తే రాజశేఖర్ రేపటి పౌరులతో వచ్చారు. చిరు చంటబ్బాయి ఆగస్టు ఇరవై రెండున పంతొమ్మిది వందల ఎనభై ఆరులో వచ్చింది. అయితే ఈ సినిమా చిరు ఇమేజ్ కి ఏమాత్రం సరిపడక బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టింది. దీనికి వారం గ్యాప్ తో వచ్చిన రేపటి పౌరులు బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని చూసింది. ఇక ఐదోసారి క్లాష్ మళ్లీ అదే సంవత్సరం వచ్చింది. ముందుగా చిరంజీవి నటించిన రాక్షసుడు సినిమా ఏ కోదండరామిరెడ్డి డైరెక్షన్ లో అక్టోబర్ రెండు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో రిలీజ్ అవగా దీనికి పదిహేను రోజుల తర్వాత రాజశేఖర్ నటించిన కోడి రామకృష్ణ డైరెక్షన్ లో చల్లని రామయ్య చక్కని సీతయ్య మూవీ వచ్చింది. ఈ రెండిట్లో రాక్షసుడు మూవీ బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్ అందుకుంది. రాజశేఖర్ మూవీ పరాజయం చూడాల్సి వచ్చింది. ఇక ఆరోసారి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో రాజశేఖర్ ఈ ప్రశ్నకు బదులేది సినిమాతో వస్తే చిరంజీవి ధైర్యవంతుడితో వచ్చారు. ఇక ఆరోసారి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో రాజశేఖర్ ఈ ప్రశ్నకు బదులేది సినిమాతో వస్తే చిరంజీవి ధైర్యవంతుడితో వచ్చారు. కె ఆదిత్య డైరెక్షన్ లో వచ్చిన ఈ ప్రశ్నకు బదులేది సినిమా నవంబర్ పద్నాలుగు రిలీజ్ అయింది. ఇది బాక్సాఫీస్ వద్ద విజయాన్ని అందుకోలేకపోయింది. ఇక చిరంజీవి నటించిన ధైర్యవంతుడు పదమూడు రోజుల గ్యాప్ తో నవంబర్ ఇరవై ఏడున వచ్చింది. ఇది కూడా బాక్సాఫీస్ వద్ద విజయాన్ని అందుకోలేకపోయింది. ఇలా ఈ రెండు సినిమాలు పరాజయాన్ని చూశాయి. ఇక ఏడోసారి క్లాష్ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో వచ్చింది. రాజశేఖర్ ఇదా ప్రపంచం సినిమాతో వస్తే చిరంజీవి పసివాడి ప్రాణంతో వచ్చారు. ముందుగా ఇదా ప్రపంచం జూలై తొమ్మిదిన రిలీజ్ అయింది. ముత్యాల సుబ్బయ్య డైరెక్షన్ లో వచ్చిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద పరాజయం చూసింది. దీనికి రెండు వారాల గ్యాప్ తో జూలై ఇరవై మూడున పసివాడి ప్రాణం సినిమా రిలీజ్ అయ్యి ఏకంగా ఇండస్ట్రీ పాత రికార్డులు తిరగరాసి ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది. దీనికి డైరెక్టర్ ఏ కోదండరామిరెడ్డి.
ఇక వీరి మధ్యలో ఎనిమిదవసారి పోటీ అదే ఏడాదిలో వచ్చింది. ముందుగా చిరంజీవి స్వయం కృషి సినిమాతో సెప్టెంబర్ మూడు పంతొమ్మిది వందల ఎనభై ఏడులో వచ్చింది. కె విశ్వనాథ్ గారు డైరెక్ట్ చేసిన ఈ మూవీలో చిరు యాక్టింగ్ చాలా కొత్తగా ఉంటుంది. అయితే ఈ సినిమా ఎబో యావరేజ్ గా నిలిచింది. ఇక ఆ తర్వాత రాజశేఖర్ యుగకర్తలు మూవీతో రాగా ఇది బాక్స్ ఆఫీస్ వద్ద పరాజయాన్ని చూసింది. దీనికి డైరెక్టర్ కె ఆదిత్య. ఇక తొమ్మిదవసారి మళ్లీ పంతొమ్మిది వందల ఎనభై ఏడులోనే వీరి మధ్య క్లాష్ వచ్చింది. ముందుగా రాజశేఖర్ నటించిన ప్రజాస్వామ్యం డిసెంబర్ పదకొండు రాగా దీనికి దర్శకులు పరుచూరి బ్రదర్స్. ఇది బాక్స్ ఆఫీస్ వద్ద యావరేజ్ గా నిలిచింది. ఇక దీనికి రెండు వారాల గ్యాప్ తో డిసెంబర్ ఇరవై ఐదున ఏ కోదండరామరెడ్డి డైరెక్షన్ లో వచ్చిన జేబు దొంగ చిరుకి ఏమాత్రం కలిసి రాలేక పరాజయం పాలైంది. ఇక పదోసారి క్లాష్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో వచ్చింది. కోడి రామకృష్ణ గారి డైరెక్షన్ లో రాజశేఖర్ స్టేషన్ మాస్టర్ గా వస్తే కె బాలచంద్ర డైరెక్షన్ లో చిరంజీవి రుద్రవీణతో వచ్చారు. స్టేషన్ మాస్టర్ మూవీ మార్చి రెండున రాగా ఇది బాక్స్ ఆఫీస్ వద్ద హిట్ గా నిలిచింది. ఇక దీనికి రెండు రోజుల గ్యాప్ తో మార్చి నాలుగున రుద్రవీణ మూవీ రిలీజ్ అయ్యి ఏమాత్రం అంచనాలు అందుకోలేక పరాజయాన్ని చూడాల్సి వచ్చింది. ఇక పదకొండోసారి క్లాష్ కూడా అదే ఏడాది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలోనే వచ్చింది. చిరంజీవి త్రినేత్రుడితో వస్తే రాజశేఖర్ అన్నపూర్ణమ్మ గారి అల్లుడితో వచ్చారు. సొంత బ్యానర్ లో చిరు చేసిన త్రినేత్రుడు సెప్టెంబర్ ఇరవై రెండున వచ్చి పరాజయం చూసింది. దీనికి డైరెక్టర్ ఏ కోదండరామరెడ్డి. ఇక రాజశేఖర్ అన్నపూర్ణమ్మ గారి అల్లుడు పదిహేను రోజుల గ్యాప్ తో అక్టోబర్ ఏడున వచ్చింది. ఇది కూడా పరాజయాన్ని చూసింది. ఇలా ఈసారి ఎవరూ విజయం సాధించలేదు. ఇక పన్నెండోసారి కూడా అదే ఏడాది వీరి మధ్య క్లాష్ వచ్చింది. ముందుగా చిరు యుద్ధభూమి సినిమాతో నవంబర్ పదకొండు వస్తే రాజశేఖర్ న్యాయం కోసం సినిమాతో నవంబర్ ఇరవై ఐదున వచ్చారు. కె రాఘవేంద్ర గారి డైరెక్షన్ లో వచ్చిన యుద్ధభూమి సినిమా బిలో యావరేజ్ గా రన్ అయింది. ఇక రాజశేఖర్ న్యాయం కోసం సినిమా కూడా బిలో యావరేజ్ గానే రన్ అయింది. దీనికి డైరెక్టర్ రవిరాజా పినిశెట్టి. ఇక పదమూడవసారి క్లాష్ చూస్తే రాజశేఖర్ మమతల కోవెలతో వస్తే చిరంజీవి రుద్రనేత్రతో వచ్చారు. ముందుగా ఫ్యామిలీ డ్రామా మమతల కోవెల పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది జూన్ తొమ్మిదిన రిలీజ్ అయ్యి ప్రేక్షకాదరణ పొంది విజయం అంచుల వరకు వెళ్లి అబౌవ్ యావరేజ్ గా నిలిచింది. ఈ సినిమాకి డైరెక్టర్ ముత్యాల సుబ్బయ్య. ఇక దీనికి వారం గ్యాప్ తో జూన్ పదహారున చిరంజీవి నటించిన రుద్రనేత్ర వచ్చింది. కె రాఘవేంద్ర గారి డైరెక్షన్ లో. ఇది ఏమాత్రం ఆశించిన ఫలితాన్ని పొందలేక పరాజయం చూసింది. ఇలా ఈ క్లాష్ లో రాజశేఖర్ పైచేయి సాధించారు. ఇక పద్నాలుగోసారి వీరి మధ్య పంతొమ్మిది వందల తొంభైలో క్లాష్ వచ్చింది. ముందుగా జగదేక వీరుడు అతిలోక సుందరితో చిరంజీవి రాగా తర్వాత శిలాశాసనంతో రాజశేఖర్ వచ్చారు. వీటిలో కె రాఘవేంద్ర గారి డైరెక్షన్ లో వచ్చిన చిరు శ్రీదేవి నటించిన జగదేక వీరుడు అతిలోక సుందరి భారీ విజయాన్ని అందుకొని అతిపెద్ద ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది. దీనికి తొమ్మిది రోజుల గ్యాప్ తో రాజశేఖర్ నటించిన శిలాశాసనం కోడి రామకృష్ణ డైరెక్షన్ లో వచ్చి బాక్స్ ఆఫీస్ వద్ద పరాజయం చూసింది. ఇలా ఈసారి చిరు పైచేయి సాధించారు. ఇక పదిహేనోసారి చిరు కొదమసింహంతో వస్తే రాజశేఖర్ మగాడుతో వచ్చారు. పంతొమ్మిది వందల తొంభైలో వచ్చిన కొదమసింహం సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద హిట్ గా నిలిచింది. ఇక దీనికి పోటీగా అదే రోజున ఆగస్టు తొమ్మిదిన వచ్చిన రాజశేఖర్ మగాడు మూవీ రాజశేఖర్ కెరియర్ లో మరిచిపోలేని చిత్రంగా నిలిచిపోయింది. ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద సూపర్ హిట్ గా నిలిచింది. దీనికి డైరెక్టర్ కె మధు. ఇక పదహారోసారి క్లాష్ పంతొమ్మిది వందల తొంభై రెండులో వచ్చింది. ముందుగా రాజశేఖర్ అహంకారి సినిమాతో వస్తే చిరంజీవి ఘరానా మొగుడుతో వచ్చారు. దాసరి నారాయణరావు గారి డైరెక్షన్ లో వచ్చిన అహంకారి మార్చి ఇరవై ఎనిమిదిన రిలీజ్ అయ్యి బాక్స్ ఆఫీస్ వద్ద పూర్తిగా విఫలమైంది. ఇక రాఘవేంద్ర గారి డైరెక్షన్ లో చిరంజీవి పన్నెండు రోజుల గ్యాప్ తో ఏప్రిల్ తొమ్మిదిన రిలీజ్ అయిన ఘరానా మొగుడు భారీ విజయం దక్కించుకుని విజేతగా నిలిచింది.
ఇక పదిహేడోసారి వీరి మధ్య పంతొమ్మిది వందల తొంభై నాలుగులో వచ్చింది. ముగ్గురు మొనగాళ్ళు సినిమాతో చిరంజీవి, అంగరక్షకుడు సినిమాతో రాజశేఖర్ వచ్చారు. ముగ్గురు మొనగాళ్ళు జనవరి ఏడున కె రాఘవేంద్రరావు డైరెక్షన్ లో వచ్చి యావరేజ్ గా నిలిచిపోయింది. దీనికి వారం గ్యాప్ తో జనవరి పద్నాలుగున వచ్చిన అంగరక్షకుడు సినిమా కొంతవరకు సందడి చేసి ఇది కూడా యావరేజ్ గానే నిలిచిపోయింది. దీనికి డైరెక్టర్ జోషి. ఇక పద్దెనిమిదోసారి చిరు పంతొమ్మిది వందల తొంభై ఐదులో అల్లుడా మజాకాతో వస్తే రాజశేఖర్ రాజసింహంతో వచ్చారు. ఈవీవి సత్యనారాయణ డైరెక్షన్ లో అల్లుడా మజాకా ఫిబ్రవరి ఇరవై ఆరున రిలీజ్ అయ్యి బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని చూసింది. ఇక దీనికి పదకొండు రోజుల గ్యాప్ తో మార్చి తొమ్మిదిన కె రాఘవేంద్ర గారి డైరెక్షన్ లో రాజశేఖర్ రాజసింహం సినిమా భారీ పరాజయాన్ని చూసింది. ఇక పంతొమ్మిదోసారి చిరు రాజశేఖర్ల మధ్య పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో క్లాష్ ఏర్పడింది. ముందుగా రాజశేఖర్ శివయ్య సినిమా మార్చ్ ఇరవై ఏడున రాగా చిరు బావగారు బాగున్నారు సినిమాతో పదమూడు రోజుల గ్యాప్ తో వచ్చారు. శివయ్య సినిమాలో రాజశేఖర్ మాస్ యాక్టింగ్ ఆకట్టుకుంటుంది. ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద సూపర్ హిట్ గా నిలిచింది. ఇక చిరు నటించిన బావగారు బాగున్నారు సినిమా కూడా బాక్స్ ఆఫీస్ వద్ద సూపర్ హిట్ గా నిలిచింది. దీనికి డైరెక్టర్ జయంత్ సి పరాంజీ. ఇక వీరి మధ్య ఇరవైసారి క్లాష్ రెండు వేల ఒకటిలో వచ్చింది. చిరు మంజునాథుడు సినిమాతో వస్తే రాజశేఖర్ సింహరాశితో వచ్చారు. మంజునాథ మూవీ జూన్ ఇరవై రెండున కె రాఘవేంద్ర డైరెక్షన్ లో వచ్చి బాక్స్ ఆఫీస్ వద్ద యావరేజ్ గా నిలిచింది. దీనికి పోటీగా రెండు వారాల గ్యాప్ తో సముద్ర డైరెక్షన్ లో మదర్ సెంటిమెంట్ తో వచ్చిన సింహరాశి బాక్స్ ఆఫీస్ వద్ద కలెక్షన్ల వర్షం కురిపించి బ్లాక్ బస్టర్ విజయాన్ని అందుకుంది. ఇక చివరిగా ఇరవై ఒకటోసారి వీరి మధ్య పోటీ రెండు వేల నాలుగులో వచ్చింది. అది శంకర్ దాదా ఎంబీబీఎస్ వర్సెస్ ఆప్తుడు. వీటిలో శంకర్ దాదా ఎంబీబీఎస్ అక్టోబర్ పదిహేను రిలీజ్ అయింది. జయంత్ సి పరాంజీ డైరెక్షన్ లో వచ్చిన ఈ మూవీలో చిరు ఫుల్ లెంత్ కామెడీ రోల్ లో వీర విహారం చేసేశారు. అశేష ప్రేక్షకాదరణతో ఈ సినిమా బ్లాక్ బస్టర్ గా నిలిచిపోయింది. దీనికి ఎనిమిది రోజుల గ్యాప్ తో అక్టోబర్ ఇరవై మూడు రాజశేఖర్ నటించిన ఆప్తుడు రిలీజ్ అయిన ఆశించిన స్థాయిలో విజయాన్ని అందుకోలేక యావరేజ్ గా రన్ అయింది. దీనికి డైరెక్టర్ ముత్యాల సుబ్బయ్య. మరి ఇదండి చిరు రాజశేఖర్ల మధ్య బాక్స్ ఆఫీస్ క్లాష్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.